ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరైంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శర్మ అందిస్తారు.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరైంది. ఎంతో ఉత్కంఠ కొనసాగినప్పటికీ కవితకు బెయిల్ మంజూరు చేస్తూ కొద్ది సేపటి క్రితమే, కొద్ది క్షణాల క్రితమే సుప్రీంకోర్టు ఈ విషయాన్ని చెప్పింది. దీనికి సంబంధించినటువంటి డిక్టేషన్, ఆర్డర్ డిక్టేషన్ అన్నది కొనసాగుతోంది. ఆర్డర్ డిక్టేషన్ లో అటు వాద ప్రతివాదనలకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా న్యాయమూర్తులు, ఇద్దరు న్యాయమూర్తులతో కూడినటువంటి ధర్మాసనం ప్రస్తుతం డిక్టేషన్ వెల్లడిస్తుంది. ముందే లీవ్ గ్రాంటెడ్ అంటే స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసుకున్నటువంటి ఆ పిటిషన్ ను అనుమతిస్తున్నట్టు న్యాయస్థానం స్పష్టం చేసింది. దీంతో కవితకు బెయిల్ మంజూరైంది. 5 నెలల తర్వాత, 5 నెలల క్రితం ఆమె అరెస్ట్ అయి జైలుకు వెళ్లారు. ఇప్పుడు 5 నెలల తర్వాత ఆమె రిలీజ్ కాబోతున్నారు. ఇవాళ దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులు వెలువడ్డాయి కాబట్టి సాయంత్రంలోగా ఆమె విడుదలయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి 5 నెలల తర్వాత ఆమె విడుదల కానుండడంతో అటు బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి శ్రేణుల్లో ఉత్సాహం నెలకొనేటువంటి అవకాశం ఉంది. ఎన్నో రోజులుగా కవితకు బెయిల్ వస్తుందని ఎదురు చూశారు. కానీ ఇవాళ దీనికి సంబంధించినటువంటి వాద ప్రతివాదనలు విన్న న్యాయస్థానం కవితకు బెయిల్ మంజూరు చేస్తున్నట్టు ప్రకటించింది. మరి దీనికి సంబంధించినటువంటి కొన్ని కండిషన్స్ పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. షూరిటీలు సమర్పించాల్సి ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి దేశం విడిచి వెళ్ళరాదు అనేటువంటి కొన్ని కండిషన్స్ కూడా అందులో ఆ బెయిల్ మంజూరుకు సంబంధించినటువంటి ఉత్తర్వుల్లో పేర్కొనేటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి డిక్టేషన్ కొనసాగుతుంది కాబట్టి అవన్నీ ఆ డిక్టేషన్ పూర్తయిన తర్వాత ఏ ఏ కండిషన్లు పెడతారనేటువంటిది చూడాల్సి ఉంది. ఇక వాద ప్రతివాదనలకు సంబంధించి అటు కవిత లాయర్ వాదనలు వినిపించారు. కవిత అర్హురాలు, ఇన్వెస్టిగేషన్ పూర్తయింది, అలాగే ఛార్జ్షీట్ దాఖలైంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. పైగా ఆమె ఒక మహిళ అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా కవిత లాయర్ చెప్పారు. అలాగే ఈడీ తరపు లాయర్ వాదనలు వినిపించారు. ఆమె ఫోన్లకు సంబంధించినటువంటి డిస్ట్రాయ్ ఏదైతే చేశారో 15, 16 ఫోన్లను ఆమె ధ్వంసం చేశారు. దానికి సంబంధించినటువంటి ఆ ఫోన్లలో అనేక కీలక సమాచారం ఉంది. ఇంకా ఆమెకు బెయిల్ మంజూరు చేస్తే అందులో సాక్షులను ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది, సాక్షుల పైన సాక్షులను బెదిరించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆమెకు బెయిల్ మంజూరు చేయరాదు అనేటువంటి విషయాన్ని చెబుతూ ఆ ఆ ఫోన్లకు సంబంధించినటువంటి సమాచారాన్ని అంతా కూడా ఆయన చదివి వినిపించారు. ఈ సందర్భంలోనే కోర్టు న్యాయస్థానం జోక్యం చేసుకుంది. విచారణ పూర్తయింది, ఛార్జ్షీట్ దాఖలైంది. పైగా ఆమె ఒక మహిళ కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రౌండ్ల పైనే ఆమెకు బెయిల్ ఇస్తే తప్పేంటి అనేటువంటి విషయాన్ని కూడా కోర్టు ఈడీ తరపు లాయర్ను ప్రశ్నించినటువంటి అంశం. కానీ మరి ఈడీ తరపు లాయర్ రాజు వాదనలు వినిపిస్తూ అనేకమైనటువంటి అంశాలు చెప్పారు, కానీ అవన్నీ కోర్టు పరిగణించలేదు. 5 నెలలుగా ఆమె జైల్లో ఉన్నారు. ఒక మహిళ 5 నెలలుగా జైల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ చూడాల్సి ఉంది. అలాగే ఇప్పటికీ దాదాపు దర్యాప్తు పూర్తయింది. అయితే ఒక దశలో ఇన్వెస్టిగేషన్ పక్షపాతంగా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా న్యాయస్థానం ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం పట్ల లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఏం జరుగుతుంది అనేటువంటి అంశానికి సంబంధించి కూడా మరి ఈ వ్యాఖ్యలు చాలా కీలకంగా భావించాల్సి ఉంటుంది. మొత్తానికి కవితకైతే బెయిల్ మంజూరైంది. బెయిల్ మంజూరైంది కాబట్టి మరి ఆమె ఇవాళ సాయంత్రం జైలు నుంచి, తీహార్ జైలు నుంచి విడుదలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఇవాళ రాత్రికి లేదా రేపా హైదరాబాద్ కు వచ్చేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి.
శర్మ, సో కవితకు వ్యతిరేకంగా స్టేట్మెంట్స్ తప్ప ఎటువంటి ఆధారాలు లేవు అని ముకుల్ రోహత్గి వాదించారు. సో ఈ లైన్ ని ఏ విధంగా చూడాలి?
అదే ఆ వాదనలనే కోర్టు పరిగణించింది అని మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ఏడాది మార్చిలో ఆమెను అరెస్ట్ చేసిన తర్వాత, హైదరాబాద్ లో అరెస్ట్ చేసిన తర్వాత ఢిల్లీకి తరలించారు. ఢిల్లీ కోర్టులో, రౌజ్ అవెన్యూ కోర్టులో ఆమెను హాజరుపరిచారు. అక్కడి నుంచి ఆమె తీహార్కు జైలుకు పంపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 5 నెలల 10 రోజుల వరకు ఆమె జైల్లో ఉన్నారు. ఈ సందర్భంలోనే అనేక అంశాలను కోర్టులో వాళ్ళు వాదనలు వినిపించారు. అలాగే ఆధారాలకు సంబంధించినటువంటి విషయాలకు కనుక ఒకసారి పరిశీలిస్తే కేసు దర్యాప్తు అన్నది దాదాపు పూర్తయింది. మరి ఇందులో కింగ్ పిన్ గా భావిస్తున్న అరవింద్ కేజ్రీవాల్ కావచ్చు, అలాగే మనీష్ సిసోడియా కావచ్చు, కవిత కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించినటువంటి అంశాలను పరిశీలించినప్పుడు మరి ఈమె దర్యాప్తు అనేది పూర్తయింది. ఈమెకు సంబంధించినటువంటి సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దాదాపు ఈడీ, సిబిఐ కేసులకు సంబంధించి దాదాపు 493 మంది సాక్షులను విచారించినటువంటి అంశాన్ని కూడా చెప్పినటువంటి సందర్భం. అలాగే 50 వరకు నిందితులు ఇందులో ఉన్నారు. అలాగే 50,000 డాక్యుమెంట్లు అన్ని కూడా కోర్టుకు సమర్పించినటువంటి అంశం. మరి ఇవన్నీ అంశాలు పూర్తయినప్పుడు ఎందుకు కవితకు బెయిల్ ఇవ్వకూడదనేటువంటి అంశాన్ని ప్రధానంగా అటు కవిత లాయర్ గాని కోర్టు గాని మధ్య మధ్యలో వ్యాఖ్యానించినటువంటి సందర్భం. మరి ఈడీ వాదనలను పరిగణలోకి తీసుకోలేదు. ఈడీ ఇంకా ఆమెను విచారించాల్సి ఉంది, సాక్షులను ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ అంశాలను ఈడీ లేవనెత్తినప్పటికీ కూడా ఈడీ వాదనలను మాత్రం కోర్టు పరిగణలోకి తీసుకోలేదు. ముకుల్ రోహిత్గి కొద్దిసేపే ఆయన దాదాపు 2-3 నిమిషాలు మొదట్లో, మధ్యలో ఒక 2-3 నిమిషాలు మాత్రమే వాదనలు వినిపించినా ఆయన కేవలం దర్యాప్తు పూర్తయింది, ఛార్జ్షీట్ దాఖలైంది కాబట్టి కవితకు బెయిల్ మంజూరీ, కవిత బెయిల్ కు పూర్తిగా అర్హురాలు అనేటువంటి విషయాన్ని ముకుల్ రోహిత్గి సందర్భంగా చెప్పారు. కోర్టు దాన్నే పరిగణిస్తూ మొదట ఆ లీవ్ గ్రాంటెడ్ అంటే కవితకు బెయిల్ మంజూరు చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని చెప్తూ ప్రస్తుతం డిక్టేషన్ అన్నది కొనసాగిస్తోంది.
శర్మ, ఎటువంటి కండిషన్స్ పెట్టారు శర్మ బెయిల్ ఇస్తూ?
ఇప్పుడు ప్రస్తుతం డిక్టేషన్ అన్నది కొనసాగుతోంది. మరి ఆ పూర్తిగా ఆ తీర్పు కాపీ పూర్తిగా అయిన తర్వాత గానీ మనకు ఏ ఏ కండిషన్స్ పెట్టారనేటువంటిది తెలిసేటువంటి అవకాశం ఉంది. దాదాపు షూరిటీలు అన్నది సమర్పించాల్సి ఉంటుంది, దేశం విడిచి వెళ్ళరాదు అనేటువంటి విషయాన్ని ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఈడీ ఇప్పటికే ఆమె పాస్పోర్ట్ సీజ్ చేసినట్టు సమాచారం ఉంది కాబట్టి మరి ఒకవేళ సీజ్ చేయకపోతే ఈ సందర్భంలో బెయిల్ మంజూరు చేసేటువంటి సమయంలో ఆమె ఖచ్చితంగా తన పాస్పోర్టును వాళ్లకు కోర్టుకు సమర్పించాల్సి ఉంటుంది, దేశం విడిచి వెళ్ళరాదు. ఒకవేళ ఇంకా కండిషన్స్ ఏమైనా ఉంటే ఈడీకి సంబంధించినటువంటి అంశంలో ఏ ఏ కండిషన్స్ పెడుతుంది అనేటువంటిది కూడా చూడాల్సి ఉంది. సాక్షులను ప్రభావితం చేయకూడదు, కేసు విషయంలో ఏ రకంగా బయట మీడియాతో గానీ ఇతరులతో గానీ మాట్లాడకూడదు అనేటువంటి కండిషన్సే పెట్టేటువంటి అవకాశాలు ఉంటాయి.
Right Sharma, thank you. కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఊరట దక్కింది. ఈడీ కేసులో కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. కవిత బెయిల్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో దాదాపు గంటన్నర పాటు వాదనలు సాగాయి. జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ల ధర్మాసనం ఇరువైపులా వాదనలు వింది. కవిత తరపున ముకుల్ రోహత్గి, ఈడీ సిబిఐ తరపున additional solicitor general SV Raju వాదనలు వినిపించారు. దర్యాప్తులో ఆలస్యం జరుగుతున్నందున కవితకు బెయిల్ ఇవ్వాలని కోరారు రోహత్గి. 493 మంది సాక్షులు, 50,000 పేజీల డాక్యుమెంట్లు ఉన్నాయని, పైగా ఆమె ఓ ఎమ్మెల్సీ అని ఎక్కడికి పారిపోరని రోహత్గి వాదించారు. సాక్షులను బెదిరిస్తున్నారని చెప్తున్నారని, కానీ ఎక్కడా దానిపై కేసు కూడా నమోదు కాలేదని అన్నారు. సౌత్ గ్రూప్ నుంచి తరలించినట్లుగా చెప్తున్న నగదును కూడా స్వాధీనం చేసుకోలేదన్నారు. కేసు పెట్టడానికి 4 నెలల ముందే ఫోన్లు ధ్వంసం చేశామని చెప్తున్నారని, ఇది విచిత్రంగా ఉందని అన్నారు. జనం కార్లు బొమ్మలు మారుస్తూ ఉంటారని, అలాగే కవిత ఫోన్లు మార్చారని, అందులో తప్పేంటని ప్రశ్నించారు రోహత్గి. ఈ సమయంలో కవితకు ప్రొవిజనల్ బెనిఫిట్ ఎందుకు కల్పించకూడదని న్యాయమూర్తిని ప్రశ్నించారు. అయితే ఆమె సాక్షులను బెదిరిస్తున్నారని, ఫోన్లు ధ్వంసం చేశారని సిబిఐ, ఈడీ న్యాయవాది తెలిపారు. అయితే ఆమె ఫోన్లు ధ్వంసం చేయలేదని, తన పని వాళ్లకు ఫోన్లు ఇచ్చారని రోహత్గి చెప్పారు. పని వాళ్లకు ఐఫోన్ ఇచ్చారా అని ప్రశ్నించిన సిబిఐ న్యాయవాది అందులో ఎలాంటి డేటా లేదన్నారు. తాను కూడా ఫోన్లు తన పనివారికి ఇస్తానని ఈ సమయంలో రోహత్గి అన్నారు. ఇలాంటి సమయంలో ఫోన్లలోని డేటాను డిలీట్ చేస్తామని, అందులో తప్పేంటని ప్రశ్నించారు. డేటా డిలీట్ చేయడంలో తప్పు లేదు, కానీ ఫార్మేట్ చేయడమేంటని ప్రశ్నించారు సిబిఐ లాయర్. ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ ఇచ్చిన నివేదిక కూడా సాక్ష్యాలు ట్యాంపరింగ్ చేయడానికి ప్రయత్నించినట్లు చెప్తోందన్నారు. ఆమె మిగిలిన నిందితులతో టచ్ లో ఉన్నట్లు చెప్పడానికి కాల్ రికార్డులున్నాయని అన్నారు. సిసోడియా బెయిల్ పిటిషన్ను పరిశీలించారా అని గవాయ్ ప్రశ్నించారు. పరిశీలించామని, ఆయన కంటే బెయిల్ ఇవ్వడానికి కవితకు అవకాశాలున్నాయని అన్నారు రోహత్గి. విచారణలో ఆలస్యం జరుగుతున్నందున బెయిల్ ఇవ్వాలన్నారు. పైగా ఓ మహిళకు బెయిల్ ఇవ్వొచ్చని అన్నారు. సాధారణ మహిళ, ప్రత్యేకమైన మహిళ అంటూ ఎలాంటి తేడా ఉండదని ఈ సమయంలో జస్టిస్ గవాయ్ వ్యాఖ్యానించారు. అరుణ్ పిళ్ళై స్టేట్మెంట్ మార్పు అంశం కూడా ప్రస్తావనకొచ్చింది. సిబిఐ కస్టడీలో ఉన్న వ్యక్తి మాట మారిస్తే అందుకు కవిత ఎలా బాధ్యులవుతారని ధర్మాసనం ప్రశ్నించింది. కస్టడీలో ఉన్నంత మాత్రాన ఎవరూ ఆ వ్యక్తిని కలవరని కాదన్నారు సిబిఐ లాయర్. కవితకు జారీ చేసిన సమన్లలో ఎదురెదురుగా కూర్చోబెట్టి విచారిస్తామని ఉందని, దాంతోనే పిళ్ళై తన స్టేట్మెంట్ వెనక్కు తీసుకున్నారన్నారు ఏఎస్జీ రాజు. కవితకు వ్యతిరేకంగా ఉన్న స్టేట్మెంట్ ను పరిగణలోకి తీసుకోవడాన్ని ముకుల్ రోహత్గి తప్పుపట్టారు. ఈడీ, సిబిఐలు కావాలనే కవిత పేరు చెప్పించాయన్నారు. కవితకు వ్యతిరేకంగా స్టేట్మెంట్లు తప్ప ఎలాంటి ఆధారాలు లేవన్నారు రోహత్గి. ఈ సమయంలో ప్రాసిక్యూషన్లో పారదర్శకత ఏదని ప్రశ్నించింది ధర్మాసనం. ఏఎస్జీ చదివి వినిపించిన స్టేట్మెంట్లు కూడా అప్రూవర్లుగా మారాక చేసినవే అని, ఆ నిందితులు గతంలో ఇచ్చిన స్టేట్మెంట్లకు అవి విరుద్ధంగా ఉన్నాయని అన్నారు రోహత్గి.